నిజామాబాద్ జిల్లా మాక్లూరు మండలము కుక్కల దాడిలో బాడి బాలుడు మృతి చెందిన ఘటన అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఎందుకంటే కుక్కల దాడిలో బాలుడు మృతి చెందడం చాలా దారుణం. ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంది. ఎందుకంటే ఆ ఇరవై ఐదవ తేదీ రోజు బాలుడు తాతతో పాటు తాత ధర్మయ్యతో పాటు పొలం పనులకు వచ్చాడు. ఆ రోజు స్కూల్ హాలిడే ఉన్నది. అది స్కూల్ హాలిడే ఉన్న క్రమంలో తాత తన పొలం పనులకు కెనాల్ నుండి నీళ్లు వదులుతున్న క్రమంలో ఒక్కసారి కుక్క బాలుడిపై దాడి చేసింది. తాత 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 అని అరవడంతో బాలుడిని కాపాడిండు తాత. అయితే అది ఇదే ఘటన ఈ ఈ ప్రాంతంలో జరిగింది. ఎందుకంటే నిజామాబాద్ జిల్లాలో మాక్లూర్ మండలం కల్లెడ గ్రామం ఈ తన ఏదైతే ధర్మయ్య తోట వద్ద ఉన్నాం మనం, తోట సంబంధించి కాల్వ నుండి నీళ్లు తన పొలంలోకి వెళ్తాడు. బాలుడు ఇక్కడే నిల్చున్న క్రమంలో కుక్క ఒక్కసారిగా అటాక్ చేసింది. ఇదే ప్రాంతంలో కుక్క అటాక్ చేసింది. దానికి అంతటికి సంబంధించి మనం తోట దగ్గర ఉన్న బాలుడి తాత ధర్మయ్య తోట దగ్గర ఉన్న తోట తనకున్న ఒక ఎకరం పొలం పారించుకునేందుకు ప్రతిరోజు ఇక్కడికి తాత వస్తుంటాడు. వస్తున్న క్రమంలో బాలుడుని ఆ రోజు ఆదివా క్రిస్మస్ పండుగ ఉంది. ఆ రోజు సెలవు దినం కావడం, స్కూల్కి నిషాన్ వెళ్ళకపోవడంతో తాత వెంబట ప్రతిరోజు యాక్టివ్గా ఉండే బాలుడు తాత వెంబట వచ్చాడని చెప్పి కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అయితే ఈ బా బాలుడు అసలు కుక్క కరవడము, దీనికి అంతటికి సంబంధించి వారం రోజుల పాటు చికిత్స పొందడము, ఇదంతా ఘటనకు సంబంధించి కుటు దానికి సంబంధించి గ్రామస్తులు కుటుంబ సభ్యులు ఉన్నారు. చెప్పండి, అసలు బాలుడు నిషాన్ తాతతో రోజు వచ్చేవాడా? ఏంది అసలు ఎలా జరిగింది?
స్కూల్కి వెళ్ళేవాడు సార్ బాబు, మా తమ్ముడు కొడుకే మిట్టు అని స్కూల్కి వెళ్ళేవాడు. అయితే ఆ రోజు ఏమైందంటే సండే వచ్చింది, తాత నేను వస్తా తోటలోకి, నువ్వు పోతున్నావు కదా నేను వస్తానని చెప్తే సరే అని చెప్పి తీసుకొచ్చిండు. ఇక్కడ మోటార్ నీళ్ళు పది బోర్లు వేసాడు ఇప్పటి వరకు. పది బోర్లు వేస్తే ఎవి నీళ్ళు వస్తలేవు. నిజాం సార్ కాలు వచ్చినప్పుడే అందులో బోర్ వేసి పారించుకునేవాడు. ఆ రోజు వచ్చేసరికంటే తుక్కు కసిర తట్టింది, నేను కసిర తీస్తాను నాన్న ఇక్కడ ఉండు పైన అని నీళ్ళ పెట్టేసి కింది దిగిండు. అంత లోపలనే కుక్క వచ్చేసింది, బాబు మీద అటాక్ చేసేసి మొత్తం చేరే తాత అని కింద పడిపోయాడు పిల్లాడు. ఏమైంది ఏమైంది కుక్క ఉందని చెప్పేసి కుక్కను చూసేసరికంటే అడి ఆడి అని మీకు ఎక్కేసరికంటే ఆయన మీకు కూడా మరవడ్డది. ఒక కట్టెలు ఇంకేసి కట్టె కొట్టేసరికంటే వెళ్ళిపోయింది. ఇక అంత ఎమర్జెన్సీ ఇక్కడ కల్లేలో హాస్పిటల్ ఉంటుంది, గవర్నమెంట్ హాస్పిటల్, దాంట్లో ట్రీట్మెంట్ జరిగింది. వాళ్ళు ఇంజక్షన్ లేదు ఇక్కడ నిజామాబాద్ అంటే అదే రోజు ఏంటంటే నిజామాబాద్ తీసుకెళ్ళినాం. పదిహేను రోజులు అవుతుంది మినిమం. పదిహేను రోజుల నుంచి డైలీ ట్రీట్మెంట్ అవుతూనే ఉంది, చేస్తున్నాను. ఒకటేసారిగా జ్వరం బాగా వన్ నాట్ ఫోర్ అట్లా వచ్చింది. ఇక నిజామాబాద్ తీసుకెళ్తే డాక్టర్ ఏమంటే బాగా సీరియస్, హైదరాబాద్ తీసుకెళ్ళి అక్కడ ఎత్తైనా మంచిదని చెప్పి మార్గ మధ్యలో చనిపోయాడు సార్.
అంటే ఈ పొలం దగ్గర నీళ్లు పట్టేటప్పుడు కుక్క తాత ఎంబట వచ్చిందా, లేకపోతే ఈ ప్రాంతంలో కుక్కలు ఉంటాయి?
జరిగింది అది. ఈ ప్రాంతంలోనే కుక్క ఉంది సార్. గొర్రెల కాపరి వాసి కాసే వాళ్ళు ఆ గొర్రెలు ముందర వెళ్ళిపోయినాయి, ఆ కుక్క ఇంకా ఉంది. ఇక కుక్క ఇక్కడ ఎప్పుడు ఉండకపోతుండే, అది ఎట్లనో వచ్చేసింది, ఆయన కిందనే ఉన్నాడు, చూసుకోలేదు అది సార్. అప్పుడు ఎటెక్ బాబు మీద ఎటెక్ చేసేసి ఖర్చు చేసింది.
మీ ఊర్లో కుక్కలు బాగా ఉన్నాయా? అసలు ఏంది కుక్కలు అటాక్ ద్వారా బాలుడు మృతి చెందాడంటే చాలా ఎందుకంటే బాధాకరం. ఎందుకంటే చిన్న పిల్లవాడు, ఐదేళ్ల బాలుడు నిషాన్ చు చురుగ్గా ఉంటాడు, స్కూల్కి వెళ్ళేవాడు.
ఐదుగురు మీద అటాక్ చేసింది.
ఆ రోజు ఆదివారం పండగ దినం రావడంతో స్కూల్ హాలిడే ఉన్నది. మీ గ్రామంలో కుక్కలు ఎక్కువ ఉంటాయి, తోట ప్రాంతంలో కూడా కుక్కలు రావడంపై ఏమంటారు అసలు?
అవును సార్, ఎక్కువే ఉన్నాయి. ఇప్పుడు రోడ్లపై కూడా పడుకొని ఉంటాయి. ఎప్పుడు నైట్ టైంలో ఎవరైనా బైక్ వచ్చినా సరే వెనుక చేజ్ చేస్తాయి బైక్ని కానీ కార్ని. అట్లా ఒక్కోసారి యాక్సిడెంట్లు కూడా అయిన టైమ్స్ ఉన్నాయి.
పది మీటర్లు ఇట్లా వచ్చేస్తాయి బండి మాట.
అంటే ఈ కుక్కలతోని బాలుడు చనిపోయింది ఇప్పుడు నిషాన్. నిషాన్ చనిపోవడంతో చాలా గ్రామంలో కూడా మీ కుటుంబ సభ్యులు కూడా తీవ్ర విషాదం అయితే కలగ నెలకొంది. దీనివల్ల కుక్కల నివారణ కోసం ఏం చేయాలి ప్రభుత్వం?
ప్రభుత్వం ఏం చేయాలని లేదు. ఇప్పుడు విలేజ్ కమిటీకి అప్పచెప్పాం. ప్రభుత్వం కూడా నివారణ తీసుకొని వ్యాక్సిన్, కుక్కలకు వ్యాక్సిన్ ఇవ్వడం లేదా కుక్కల్ని నివారించడం ఏదో ఒక చర్యలు తీసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాం.
సార్ పెంపుడు కుక్కలు ఉంటే వాళ్ళు లోపల కట్టేసుకోవాలి సార్, విడిచిపెట్టకూడదు.
ఎవరైనా పెట్ డాగ్స్ అని పెంచుకున్నా సరే వాళ్ళ ఇంట్లో ఉంచుకుంటే ఓకే, బయటికి తీసుకొస్తే ఇట్లా కరిస్తే మిగిలిన వాళ్ళకి ప్రాబ్లం కదా.
బయటకు
ఓకే, మొత్తానికి చూసుకోవచ్చు ఈ బాలుడు ఏదైతే నిషాన్ ఈ పొలం గట్టి వద్దకు వచ్చి ఇదే ప్రాంతంలో మృతి చెందాడు. మధు రజనీలకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు చిన్నవాడైన పెద్ద అబ్బాయి నిషాన్ ఈ తాతతో తాత ధర్మయ్యతో పొలం పనులకు వచ్చాడు. పొలం పనులకు వచ్చినప్పుడు అదే క్రమంలో కుక్కలు దాడి చేశాయి, తీవ్రంగా గాయపరిచాయి. ఇరవై ఐదవ తారీఖు నాడు కుక్క దాడి చేసిన క్రమంలో అతన్ని చికిత్సను అందించారు స్థానికంగా ఉండే ఆసుపత్రిలో. దాంతోపాటు నిజామాబాద్ జిల్లా ఆసుపత్రికి కూడా తరలించారు. ఒకటి రెండు డోసులు ఇచ్చారు. కానీ ఒక్కసారి నూట నాలుగు జ్వరం రావడంతో, వాంతులు విరేచనలు రావడంతో ఖచ్చితంగా నిజామాబాద్ ఆసుపత్రికి తీసుకెళ్ళ తీసుకెళ్లారు. నిజామాబాద్ ఆసుపత్రి నుండి బాలుని కొంచెం తీవ్రంగా ఖచ్చితంగా హైదరాబాద్ తీసుకెళ్లాలని వైద్యులు సూచించిన నేపథ్యంలో ఏడవ తేదీ ఆ బాలుడిని నిజామాబాద్ ఆసుపత్రి నుంచి హైదరాబాద్ తరలించిన మార్గ మధ్యంలో మృతి చెందాడని చెప్పి కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఆ బాలుడు మృతి వల్ల కూడా పూర్తిగా గ్రామంలో విషాద ఛాయలు అయితే అములుకున్నాయి. కుటుంబ సభ్యుల్లో పూర్తిగా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి ఘటనలు, ఈ కుక్కల దాడిలో బాలుడు మృతి చెందాడని చెప్పి మేము బాధ, కుటుంబం అంతా కూడా శోక సముద్రంలో మునిగిపోయాం. ఇలాంటి ఘటనలు జరగడం చాలా బాధాకరం. ఇలాంటి ఘటన ఎవరికి కూడా జరగకూడదు. కుక్కల దాడిలో బాలుడు మృతి చెందడం ఏంటి, పెంచుకున్న కుక్కలే బాలుడిని కాటేశాయి, ఇలాంటి ఘటనలు చాలా ఉన్నాయి. కానీ నిజామాబాద్ జిల్లాలో మా గ్రామంలో మాత్రం కుక్కలు బాగున్నాయి. మా తోటలకు వస్తున్న క్రమంలో కుక్క ఇక్కడ ఉండి మా బాలుని కాటు చేసింది. అది ఎవరి కుక్కలు ఏం కథలో, ఇక్కడ గొర్రెల కాపర్ల వెంట వెళ్ళే కుక్కలు మా బాలుని కాటు చేసిన ఘటనలో మా బాలుడు మృతి చెందాడని చెప్పి కుటుంబ సభ్యులు చెప్తున్నారు. మొత్తానికి ఇలాంటి ఘటనలు జరగడం బాధాకరం అని చెప్పి మనం కూడా చెప్పుకోవచ్చు. Over to you. కుక్కల దాడిలో బాలుడు మృతి చెందిన ఘటన నిజామాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది.
ఇక్కడ హాస్పిటల్లోనే ఎంబడి
నిజామాబాద్ జిల్లా మాక్లూరు మండలం కల్లెడ గ్రామానికి చెందిన రజనీ మధులకు ఇద్దరు పిల్లలు.
ఫస్ట్
ఇద్దరిలో ఒక బాబు నిశాంత్ ఐదవ తరగతి ఐదు సంవత్సరాల బాలుడు తాతతో పొలం పనులకు వెళ్ళిన క్రమంలో ఆ పొలం దగ్గర అట్టు దగ్గర కుక్కల దాడి చేసిన తాత అక్కడే ఉన్న క్రమంలో ఆ కుక్కల దాడిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. దీనికి సంబంధించి తాత ఉన్నారు, వారిని అడుగుదాం. ధర్మయ్య, చెప్పండి, ఆ రోజు ఏం జరిగింది?
స్కూల్ బంద్ అన్నాడు పండుగ సోమవారం పండుగ ఉంటుంది కదా, కుక్కల్ని ఒక్కటి నాకు కానొచ్చింది అడిగి
హాస్పిటల్ తీసుకుపోయారా అప్పుడు?
వెంటనే గవర్నమెంట్ మక్కడ ఉన్నది ఇక్కడ ఇయ్యంగానే ఇక్కడ రెండు సూదులు ఇచ్చి ఇక్కడ మందులు ఎక్కలేవు, నిజామాబాద్ తీసుకుపోయి వెంటనే చెప్పింది గవర్నమెంట్ ఆఫీసర్లు. మారికొండ పోయినాం వెంటనే వెంటనే పోయి వచ్చారు ఇప్పించుకొని.
నిజామాబాద్ ఎన్ని రోజులు మళ్ళీ ఇడికి వచ్చారు? ఓకే, చెప్పండి, ఈ గ్రామంలో తరచూ కుక్కల దాడులు జరుగుతున్నాయని చెప్పి అంటున్నారు. అసలు ఏం జరిగింది ఆ రోజు, ఎలా జరిగింది?
పిల్లగాడు ఎఫెక్ట్ పడ్డది. అయితే వెంటనే హాస్పిటల్ తీసుకొచ్చి హాస్పిటల్కి చేశారు, అన్నారు నిజామాబాద్ తీసుకెళ్ళాలి, వ్యాక్సిన్ చేస్తారు, వ్యాక్సిన్ తీసుకున్నారు తీసుకున్నారు. పది రోజులు గడుస్తుంది, బాగానే ఉన్నాడు, యాక్టివ్గా ఉన్నాడు పిల్లగాడు, యాక్టివ్ ఉన్నాడు. ఒకటేసారి వన్ నాట్ ఫోర్ వాంతులు అయినాయి, వన్ నాట్ ఫోర్ ఫీవర్ వచ్చేసింది, హార్ట్ బీట్ వన్ ఫార్టీ three కొట్టుకుంటుంది. డాక్టర్లు నిజామాబాద్లో చంద్రశేఖర్ హాస్పిటల్లో వాళ్ళు హైదరాబాద్ తీసుకువెళ్ళమని చెప్పేసి తీసుకెళ్తున్నారు. మార్గం మధ్యలో తూప్రాన్ దగ్గర చనిపోవడం జరిగింది బాలుడు.
ఇప్పుడు ఈ గ్రామంలో చాలా కుక్కలు అన్నారు. ఈ కుక్కలకు సంబంధించి ఎప్పుడైనా అధికారులకు విన్నవించారా? ఈ కుక్కలు పట్టుకోవడం కానీ దీనికి మందు పెట్టడం కానీ ఏమైనా చర్యలు తీసుకున్నారు?
ఖచ్చితంగా వన్ ఇయర్ బ్యాక్ ఏడాది కిందట ఏడాది కిందట కొన్ని చంపేశారు పెద్ద మనుషులు, విలేజ్ గ్రామ పెద్ద మనుషులు కలిసి కొన్ని కుక్కల్ని చంపేశారు, కొందరు కట్టేసుకున్నారు, మైక్లో అనౌన్స్ చేయించి పెంపుడు కుక్కలు కట్టేసుకోవాలని చెప్పేసి కట్టేసుకున్నారు. వాస్తవానికి పెంపుడు కుక్కలు కుక్కలు చేయడం వల్ల చాలా దాడులు జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు కుక్కల్ని నివారించే సమయంలో వాళ్ళు కట్టేసుకుంటున్నారు. మంచి కుక్కనా ఇప్పుడు ఇది మెయిన్ రోడ్డు, ఈ మెయిన్ రోడ్డు పొంటనే మనం బైక్ మీద వెళ్తున్నాం. కుక్కలను నివారించాలని చెప్పేసి చర్యలు తీసుకుంటాం వాళ్ళు. కాకపోతే అన్ని కుక్కలని నివారించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
నిశాంత్ ఆ రోజు తాతతో తోటలోకి వెళ్ళిన ఘటన ఘటనలకు సంబంధించి అసలు ఆ రోజు ఏం జరిగింది, అసలు ఎలా జరిగింది అంటారు?
సండే ఉండి స్కూల్కి వెళ్తుండే బాబు, సండే ఉందని చెప్పి దాడి చేసిందంటే కింద పడగొట్టి చేసింది. తాత అన్నాడు ఒర్రేసరికి అంటే కుక్క మీద ఆయన తాత మీద కూడా మరవడ్డది. ఇక కట్టెలేసరికి వెళ్ళిపోయింది సార్. అది జరిగింది.
అయితే బంధువులు కూడా ఉన్నారు, కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. పూర్తిగా మన్మడు లేని లోటు జీర్ణించుకోలేకపోతున్నామని చెప్తున్నారు. చూడొచ్చు, బాధలో పూర్తిగా శోక సముద్రంలో మునిగిపోయిన ఘటన అయితే కనిపిస్తుంది. మన్మడు లేకపోవడం చాలా ఇబ్బందికరం, ఎందుకంటే ప్రతిరోజు మాతో ఉండేవాడు. చెప్పండి అమ్మా, ఎలా అసలు ఇప్పుడు ఎలా ఉండేవాడు?
ఎప్పుడు మంచిగా ఉంటుండే, మస్తు హుషారు పిల్లగాడు. తోటలకు పోయిండు, తోటలకు వాళ్ళ తాతతో ఎప్పుడన్నా పోతుండే. చిన్నప్పటి నుంచి అలవాటే, చిన్నప్పటి నుంచే పోయిండు. కానీ ఎప్పుడు ఇట్లా జరగలేదు. ఎప్పుడు ఆనాడు ఎట్లయింది ఏం కథ, కుక్కల మనవాడు వచ్చిన మనమని ఇట్లా అయింది. ఐదేళ్ళ పిల్లగాడు, ఇంత ఎత్తు పిల్లగాడిని చేసినాము, ఇట్లా అయిపోయింది. మా పిల్లగాడు మాకు దొరుకుతాడు ఇప్పుడు ఎన్ని చేసినా. అవ్వా నాకు అంక నువ్వు ఎట్లా చేతిరా నా బోండా, నా బోండా ఇట్లా మేము ఇట్లా మాట్లాడాలా చేసినాము. నా గంగ.
మొత్తానికి చూసుకోవచ్చు, ఏ ఈ ఘటన వల్ల పూర్తిగా గ్రామంలో పూర్తిగా విషాద ఛాయలు అయితే అములుకున్నాయి. ఈ బాలుడు ఐదు సంవత్సరాల బాలుడు మృతితో చాలా ఏదైతే కుక్కల దాడిలో మృతి చెందిన ఘటన వల్ల చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి అంతటికి సంబంధించి చూడొచ్చు. మొత్తంగా కుటుంబ సభ్యులు అయితే కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. నిషాన్ ఏ మృతి వాత బాధ ఇబ్బందికరమైన, ఎందుకంటే ప్రతిరోజు మాతో కలవెలుగా ఉండేవాడు బాలుడు. బాలుడు కలవెలుగా ఉన్న క్రమంలో మా మాతో లేకపోవడం మేము చాలా జీర్ణించుకోలేకపోతున్నాం. ఇలాంటి ఈ కుక్కల దాడిలో మృతి చెందాడనే బాధ కూడా మేము అసలు అంటే ఇలా జరుగుతుందా అని ఊహించలేకపోయినాం. ఎందుకంటే కుక్కలు కరిస్తే బాలుడు చనిపోతాడా అనే కోణంలో కూడా మేము ఆలోచిస్తున్న పరిస్థితి అయితే ఏర్పడుతుంది. అందరికీ ఇలాంటి ఘటనలు కూడా జరగద్దు. ఎవరైనా సరే చిన్నపిల్లాడిది మృతి వల్ల చాలా ఇబ్బందులు అయితే ఉంటాయని చెప్పి మేము అనుకోవద్దు. ఎందుకంటే ఎవరైనా సరే బా కుక్కలు కరిచినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ మా బాలుడికి కుక్క కరవడం వల్ల చాలా ఎన్నో ఇంజక్షన్లు వేయించాము. ఆసుపత్రిలో చికిత్స కూడా ప్రాథమిక చికిత్స అందించాం. నిజామాబాద్ ఆసుపత్రికి కూడా తీసుకెళ్ళి టీకాలు వేయించాం. కానీ అపస్మారక స్థితిలోకి వెళ్ళడంతో హైదరాబాద్కు తరలించాలన్న నేపథ్యంలో మేము హైదరాబాద్కు తరలిస్తున్న క్రమంలో బాలుడు మృతి చెందాడు.
బాగా సీరియస్ అని హైదరాబాద్ మార్గం మధ్యలో మార్గం మధ్యలో.
ఇలాంటిగా మార్గ మధ్యలో మృతి చెందిన ఘటన చాలా మేము జీర్ణించుకోలేకపోతున్నామని చెప్పి కుటుంబ సభ్యులు రోధిస్తున్న పరిస్థితి అయితే ఇది. Over to you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.